ఏంటండి వ్యసనాలు ఈరోజు మన టాపిక్, దురలవాట్లు ఏంటి ఇవి మానవ జీవితాన్ని నిజంగా అంత ప్రభావితం చూపిస్తాయా?
అలా.
అసలు ఫస్ట్ వ్యసనాల గురించి మాట్లాడుకుందాం. వ్యసనాలు అనేవి ఎందుకు ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి?
ఆ! ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మన జీవితం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చాలామంది ఏమంటారంటే పూర్వ వాసనలు అంటారు. పూర్వవాసన అంటే జ గత జన్మ నుంచి కూడా వచ్చే ఉంటాయి కదా అని అంటారు. సో గత జన్మలో కూడా ఇవన్నీ ఉండే ఉంటాయని చాలామంది తప్పించుకుంటారు.
ఓకే.
<clears throat> నేనంటే ఇది చిన్నప్పటి నుంచి ఎలాంటిది అండి స్టార్ట్ అంటే పూర్వజన్మ సుకృతం అని అంటారు. అంటే అలవాటు, అది అలవాటు అయిపోయింది వాడికి. సో లేదంటే తల్లిదండ్రుల నుంచి పారంపర్యంగా వస్తుంది అలాంటి. సో మొదట అలవాటు అనేది ఎట్లా ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అంటే, మనిషి పుట్టినప్పుడు అమ్మ పాలు తాగుతున్నప్పటి నుంచే వాడికి అలవాటు చీకడం. ఆ చీకేది చీకేది ఏమవుతుంది, కొంత వయసు వచ్చిన తర్వాత అమ్మ పాలు ఆపేసిన తర్వాత వీడు వేలు పెట్టుకుంటాడు, అది సొన్నాయి అంటాం. వేలు ఒకటా రెండా, రెండు వేలు పెడతారు, ఒక వేలు పెడుతుంటారు. ఇదంతా ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర వరకు నడుస్తూ ఉంటుంది. కొందరికి ఇంకా ఎక్కువ నడవచ్చు పట్టించుకోకపోతే, అంటే ఇంట్లో తల్లి లేకపోయినా లేకపోతే వాడికి ఇవి లేకపోయినా అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు అంతా చీక్లెట్స్ ఇచ్చేస్తున్నారు. దానివల్ల కూడా ఆ అలవాటు అనేది ఇంకొక రెండు మూడు సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత అమ్మ ఏం చేస్తుంది, చిన్న వాతలు పెట్టడం కానీ, లేకపోతే అక్కడ కొంచెం వేపాకులు రసం రాయడం కానీ, దొండాకు రసం రాయడం కానీ, కారం పెట్టడం, కుంకుడు రాసి చేస్తారు.
ఓకే. కుంకుడికాయ రసం రాయడం కానీ ఇలాంటివి చేస్తారు.
అప్పుడు ఏమవుతుంది, అది మెల్లగా అలవాటు మార్చుకుంటాడు. దాని తర్వాత ఏం అలవాటు అవుతుంది, ఈ పెన్నులు పెన్సిళ్ళు స్కూల్కి వెళ్తుంటాడు కదా, అవి కొరకడం, శుద్ధ ముక్కలు తినడం. సో దాని తర్వాత అలవాటు అయ్యేదేంటి, ఇక నా పేపర్లు పెన్లు చింపి ఇసరడం, అంటే అలవాటు అంతే. రావడం, మళ్ళీ పుస్తకాలన్నీ ఒక నీట్గా కొందరు పెట్టుకుంటారు, కొందరు అటు ఇటు తిప్పుతూ ఉంటారు, బ్యాగ్ వేసుకుంటారు, బ్యాగ్ వదలరు. అంటే ఇవన్నీ అలవాట్లు, జస్ట్ అలవాట్లు. దాని తర్వాత ఇంకా పెద్ద అయిన తర్వాత ఈ అంటే ప్లాంక్కి హోల్ పెట్టుకొని తిప్పడం, గే గేమ్స్ ఆడుతున్నప్పుడు ఒక స్టైల్లో తిప్పడం, అలవాట్లన్నీ స్టార్ట్ అవుతాయి. అంటే అక్కడ నుంచి క్రికెట్ బ్యాట్ రెగ్యులర్గా పట్టుకెళ్ళడం, లేకపోతే స్కేటింగ్ బోర్డు పట్టుకెళ్తడం, ఇవన్నీ రెగ్యులర్గా వాడికి అలవాట్లు, అలవాటు జనరల్గా ఉండే అలవాటు. సో ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంట్లో అమ్మ ఏం చేస్తుంటుంది, రెగ్యులర్గా ఒకటే రకమైన ఫుడ్ అలవాటు చేయడం వల్ల ఇది తెల్లవారు ఇది, సాయంత్రం మధ్యాహ్నం ఇది, సాయంత్రం ఇది, ఆ టేస్ట్కి వాడు బైండ్ అయిపోతాడు.
ఓకే.
ఆ బైండ్ అయిపోవడం వల్ల ఏంటంటే నెక్స్ట్ వేరే ఇంటికి వెళ్ళగానే ఆ అలవాటు మిస్ అయిపోతుంది. ఒక రెగ్యులర్గా ఒక పది సంవత్సరాల పాటు అమ్మ చేతి వంట తిన్నాడు, హాస్టల్లో తినలేడు, వాడికి వచ్చేది రోగం వస్తుంది. ఒక పాతిక సంవత్సరాల వరకు ఇంట్లో అమ్మ అమ్మ తిండి ఇవన్నీ తిండి ప్రతిసారి వెళ్తూ ఉంటున్నప్పుడు తర్వాత వచ్చిన భార్య తిండి కొంచెం కష్టం అవుతుంది. భార్య మళ్ళీ పది సంవత్సరాలు పెట్టిన తర్వాత మళ్ళీ అమ్మ వంట తింటే కష్టం అయిపోతుంది. అంటే ఇవన్నీ ఏంటి అలవాటు. అంటే శరీరానికి ఒక రకమైన మనం ఎప్పుడైతే నేర్పిస్తున్నామో దాన్ని అలవాటు అంటాం. నడక కానీ సైకిల్ తొక్కడం కానీ ఇవన్నీ అలవాట్లు, తప్పేం లేదు. ఇది చాలా పూర్వకాలం నుంచి మొత్తం అంతా మనుషులు అందరూ చేస్తున్నదే. మనం కూడా ఇప్పుడు మనం ఉండేది కూడా ఇప్పుడు నా చేతులు మాట్లాడుతున్నప్పుడు మూమెంట్స్ అవ్వడం కదా, ఇది చూసి నేర్చుకొని నా శరీరంలో మనసులో పెట్టుకున్నా, పెట్టుకొని ఒక మాటని ఇలా మాట్లాడాలి, ఒక విషయాన్ని ఇలా తీసుకోవాలి. చూడండి, వదులుతున్నప్పుడు చేయి ముందుకు వెళ్ళిపోతుంది, రావాలన్నప్పుడు చేయి లోపలికి, ఇది అలవాటు, గస్టర్స్ అని అంటాం. రెండోది నడక. అమ్మ ఎలాగైతే ఎలాగైతే చీర కట్టుకుంటుందో అలాగే పాప కట్టుకుంటుంది. నాన్న ఎలాగైతే కూర్చొని నడక మాటలు ఎలాగైతే వేరే వాళ్ళతో బిజినెస్ ప్రాక్టీస్ చేస్తున్నాడో అలాగే కొడుకు అంటుంది.
ఇవన్నీ గమనించి చేసే పనుల కిందకి వస్తాయి కదా.
కరెక్ట్. ఇవే అలవాట్లు, తప్పేం లేదు.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ దుర అలవాట్లు, మనం ఈరోజు టాపిక్ ఏంటంటే అలవాట్లలో తప్పేం లేదు.
ఉమ్. ఉమ్.
ఇది జనరల్గా మనిషి ఏం చేస్తాడు, చూసి నేర్చుకుని దాన్ని అలవర్చుకోవడం దాన్ని అలవాట్లు అంటారు, రైట్?
ఉమ్.
దుర అలవాట్లు ఏంటంటే గోర్లు కొరకడం, ముక్కులో వేలు పెట్టడం, చెవులో వేలు పెట్టడం, రైటా? దాని తర్వాత మాట ఆడితే కొందరు బొడ్లో వేలు పెట్టుకుంటారు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే అంటే ఇట్లాంటివన్నీ దురలవాట్లు. అంటే శరీరాన్ని తన తానే పాడు చేసుకుంటాడు, రైట్?
ఓకే.
ఊరికే మట్టి తినడం, సున్నం తినడం, చాక్ పీసెస్ తినడం, రైట్?
సున్నం తినడం,
పెన్సిల్ పైన ముళ్ళులు కొరు కొరికేస్తూ ఉంటారు, చెక్క కొరుకుతూ ఉంటారు, రైట్?
ఉమ్.
ఇట్లాంటివన్నీ కొందరు పేపర్లు అలా ఊరికే చించుతూ ఉంటారు.
ఉమ్.
ఇవన్నీ దురలవాట్లు.
ఓకే.
రెండోది అంటే అన్కాన్షియస్ స్టేట్కి బాడీ వెళ్ళిపోతుంది.
ఉమ్.
కాన్షియస్ స్టేట్ నుండి అన్కాన్షియస్ అంటే ఒక మనిషికి ఒక ఆరు నెలలు అలవాటు అయిన తర్వాత అది దురలవాటు ఎందుకు వచ్చిందంటే దాంట్లో వాడు డీప్ అయిపోయినాడు.
ఉమ్. ఉమ్.
వేలు చీకుతుంటున్నప్పుడు ఏం చేస్తుందమ్మా, మారుస్తుంటుంది.
ఉమ్.
అలాగే మనం కూడా కొన్ని కొన్ని అలవాట్లని మారుస్తూ ఉండాలి.